Hello friends, good morning. ఈరోజు నేను మీకు ఒక టూ ఐటమ్స్ చూపించబోతున్నాను. ఇదేంటంటే, నేను ఎల్ఐసి ఏజెంట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏజెంట్గా చేస్తుంటే అందులో టార్గెట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు చెప్పిన టైం పీరియడ్ లోపు మనం కానీ పాలసీలు కానీ చేయిస్తే, కరెక్ట్గా కానీ చేయించామంటే ఏదో ఒకటి మనకి గిఫ్ట్ ఇస్తారనమాట. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ అదే యాక్టివ్గా మనం పాలసీ అనేది చేయించాలి అనే ఉద్దేశంతో ఎల్ఐసి వాళ్ళు ఏదో ఒకటి మనకి గిఫ్ట్ అనేది ఇస్తారు. అలాగే ఇప్పుడు మాకు కూడా ఒక రెండు ఇచ్చారు ఫ్రెండ్స్, చూసేద్దాం. ఇవి చూస్తే ఒక త్రీ హాట్ బాక్స్ లాగా ఉన్నాయి, చూద్దాం. ఇదేంటో నాకు తెలీదు. చూడబోతే టీ కప్పు సాసర్ లాగా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం చూడడం. ఓపెన్ చేసేసి మీకు కూడా చూపించేస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేను ఇలా ఎప్పుడు చూడలేదు. ఎన్ని ప్లేట్స్ వచ్చాయో చూద్దాం. ఇదేదో కొంచెం వెరైటీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఒక ఫైవ్ ప్లేట్స్ అయితే సాసరులో సిక్స్ ఉన్నాయి, సిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవడానికి అనమాట. ఇది ఈ సిక్స్ ప్లేట్స్ కూడా ఇలా సెట్ చేసుకోవడానికి వాళ్ళే ఇచ్చారు. ఇది కూడా బాగుంది. ఇది ఫ్రెండ్స్, ఇదన్నమాట. DO గారు రమ్మని చెప్పేసి ఇచ్చారనమాట. ఈ మధ్య అయితే ఏం చేయించలేదు. ఇవి ఇంతకుముందు చేయించిన దానికి కాల్ చేస్తే మొన్న చేశారనమాట. మా వారు ఈరోజు వెళ్ళేసి తీసుకొచ్చారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి ఒక త్రీ వచ్చాయి. ఎక్కడికైనా క్యారేజ్ తీసుకెళ్ళాలన్నా బాగుంటాయి, లేదు కర్రీస్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి సింపుల్గా బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి.